ముందుగా ఇంగ్లీష్ నెలల పేర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
English months name: January, February, March, April, May, June, July, August, September, October, November, December.
Telugu నెలల పేర్లు.
తెలుగు నెలలు 12. చైత్రం, వైశాఖం, శ్రావణం, ఆతీకం, పాతీకం, పాల్గసరం, పుష్యం, మార్గం, పాల్గుణం.
హాయ్, చూశారు కదండి, నేటి తరం పిల్లలు ఇంగ్లీష్ నెలల్ని టకా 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 చెప్పేస్తున్నారు. కానీ తెలుగు నెలల పేర్లు చెప్పమన్నప్పుడు చాలా తడబాటుకు గురవుతున్నారు. అటువంటి సందర్భంలో మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నెలల పేర్లు అంటే ఈ తరానికి బహు కష్టమే మరి. అందుకనే ఒక చిరు ప్రయత్నంగా ఈ వీడియో అనేది తయారు చేయడం జరుగుతుంది. ఎవరైతే పాడేరు ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి నేటి తరం కోసం, అలాగే భవిష్యత్ తరాల కోసం మా ప్రాంతంలో గిరిజనులు పిలుచుకునేటటువంటి నెలల పేర్లు అందరికీ గుర్తుండే విధంగా ఈ వీడియో అనేది తయారు చేయడం జరిగింది. మొట్టమొదటి నెల పేరు ఇటింగ్ నెల. రెండవ నెల పేరు బైసాగి నెల. మూడు బందపూల్. నాలుగు ఆషాఢి నెల. ఐదో నెల పేరు మునుకోడు. ఆరు కన్నె నెల. ఏడు దసరా నెల. ఎనిమిది చవితి. తొమ్మిది పల్కం నెల. 10 సంకురాత్రి నెల. 11 శివరాత్రి నెల. 12 పొగున్ నెల. విన్నారు కదా మా గిరిజన నెలల పేర్లు. Thank you for watching my YouTube channel.